అపర కుబేరుడు mukehs ambani కుమారుడు అనంత్ అంబానీ పెళ్లి ఎంత గ్రాండ్గా చేశారో తెలిసిందే. అంబానీ ఇంట పెళ్లికి ప్రపంచమే నివ్వెరపోయింది. హాలీవుడ్ నుంచి బాలీవుడ్, టాలీవుడ్, కోలీవుడ్ ఇలా అన్ని వుడ్ల నుంచి సెలబ్రిటీలు హాజరయ్యారు. వరల్డ్ ఫేమస్ సింగర్లు సైతం ఈ వేడుకలో ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. ఇంకా వరల్డ్ బిజినెస్ దిగ్గజాలు, పారిశ్రామికవేత్తలు, రాజకీయ నాయకులు, ముఖ్యమంత్రులు ఇలా ఎంతో మంది విచ్చేశారు. వారం 10 రోజులు కాదు, ఏకంగా ప్రీ వెడ్డింగ్ వేడుకలే 5 నెలలు జరిగాయి. ఇక 3 రోజుల పెళ్లి ఘట్టం ఎలా జరిగిందో తెలిసిందే. ఇక నుంచి పోస్ట్ వెడ్డింగ్ వేడుకలు జరగనున్నాయి. ప్రస్తుతం అనంత్ అంబానీ రాధికా మర్చెంట్లలో హనీమూన్లో ఉన్నారు. ఇలా పెళ్లి చేసుకోవాలంటే పెట్టి పుట్టాలి. ఆ రకంగా అనంత్ అంబానీ అదృష్టవంతుడు. అంతటి అదృష్టవంతుడైనా అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతున్న దురదృష్టవంతుడు కూడా. ఆ సంగతి పక్కన పెడితే పెళ్లికి నన్నెందుకు పిలవలేదు అంటూ Telugu బుల్లితెర నటి Jyothi Reddy అసహనం వ్యక్తం చేశారు. 2018 నుంచి తాను jio వాడుతున్నానని, క్రమం తప్పకుండా బిల్లు చెల్లిస్తున్నానని అన్నారు. jio వాడుతున్న వారంతా అంబానీ చుట్టాలు కాదా అని ప్రశ్నించారు. ప్రపంచంలోని గొప్ప వాళ్ళందరినీ పెళ్లికి పిలిచారు. ఇన్నేళ్లుగా jio వాడుతూ మిమ్మల్ని పోషిస్తున్న మమ్మల్ని మాత్రం ఎందుకు పిలవలేదు? నా కస్టమర్లు అంతా నా కుటుంబ సభ్యులే అంటారు కదా, మరి పెళ్లికి పిలవడానికి ఆ కుటుంబ సభ్యులు అవసరం లేదా అని వ్యంగ్యాస్త్రం విసిరారు. ఇటీవల పెరిగిన jio ఛార్జీలపై వినియోగదారులు అంబానీపై మండిపడిన సంగతి తెలిసిందే. జనాలు నెత్తిన బాదేసి మీరు వేల కోట్ల రూపాయలతో విలాసవంతంగా పెళ్లిళ్లు చేసుకోవడం తగునా అంటూ ప్రశ్నించారు.